Rangareddy జిల్లా చేవెళ్లలో ట్రాఫిక్ పోలీస్ ఓవర్ యాక్షన్ చేశారు. ట్రాఫిక్ నియంత్రించాల్సిన బాధ్యతను మరిచి డ్రంక్ అండ్ డ్రైవ్ ట్రాఫిక్ చలాన్ విధించే పనిలో మునిగిపోయారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో దొరికిన వారిని ఇష్టారీతిలో కొట్టారు. కోపాన్ని నియంత్రించుకోలేని సీఐ వెంకటేశం ఓ వ్యక్తిని కాలితో తంతూ దాడికి పాల్పడ్డాడు.
కాదు తప్పైతే
రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ట్రాఫిక్ పోలీస్ ఓవర్ యాక్షన్ చేశారు. ట్రాఫిక్ నియంత్రించాల్సిన బాధ్యతను మరిచి డ్రంక్ అండ్ డ్రైవ్ ట్రాఫిక్ చలాన్ విధించే పనిలో మునిగిపోయారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో దొరికిన వారిని ఇష్టారీతిలో కొట్టారు. కోపాన్ని నియంత్రించుకోలేని సీఐ వెంకటేశం ఓ వ్యక్తిని కాలితో తంతూ దాడికి పాల్పడ్డాడు.
చెప్పు.